మనం తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో NWCA జాతీయ రాష్ట్ర సమావేశం రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసి ఉన్నాం. అయితే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో ఇవాళ యూట్యూబ్ ఛానల్స్ అలాగే వెబ్ ఛానల్స్పై జరుగుతున్న దాడులు, అలాగే వాటికి దిశానిర్దేశం, వాటి ఎడిటర్స్ అలాగే వాటిలో పనిచేస్తున్న జర్నలిస్టులకి ఎటువంటి రక్షణ కల్పిస్తారు, అలాగే వాటికి ఎటువంటి భరోసా ఇస్తారు, అలాగే ఈ యొక్క జాతీయ రాష్ట్ర సంఘాలు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎలా ముందుకెళ్తారనే దాని మీద ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షులు VSB Suresh ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడానికి గల కారణం, అలాగే ఆంధ్ర తెలంగాణలో NWCA ఏదైతే ఉందో దాని కార్యాచరణ.
మేము ఇప్పుడు ఈరోజు హైదరాబాద్లో ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఎంత చెప్పినా సరే దాడులు, అసత్య ప్రచారం అయితే ఆగడం లేదు. దీనికి సంబంధించి ఖచ్చితమైన దిశానిర్దేశం చేయాలని ఈరోజు నిర్ణయించుకుని ఆ దిశగా ముందుకు వెళ్ళడం జరిగింది. అదే పని దానిలో భాగంగా ఏమిటంటే, ఏదైనా నిమిషానికి ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లోని ఫేస్బుక్లోని కూడా నకిలీ జర్నలిస్టులని, యూట్యూబ్ జర్నలిస్టులని చాలా చులకనగా మాట్లాడడం జరుగుతుంది. ఇకపై పొరపాటును కూడా ఏదైనా అసత్య ప్రచారం మా కుటుంబ సభ్యులు ఎవరి మీద చేసినా సరే దానికి ఒక వినూత్నమైన ప్రణాళిక ద్వారా మేము తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాం. అదేంటంటే, ప్రతి జిల్లా అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తాం. ఇప్పటికే చాలా ఉన్నాయి. ఆ కమిటీ బాధ్యులు ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉన్నారో ఆయన దగ్గర నుంచి, ఆ అధ్యక్షుడి దగ్గర నుంచి వీళ్ళకి లీగల్ నోటీస్ అనేది వెళ్తుంది. అంటే ఎప్పుడూ కూడా ఇకపై భవిష్యత్తులో NWCA లేదా యూట్యూబ్ జర్నలిస్ట్ మీద NWCA సభ్యులు, కుటుంబ సభ్యులు ఎవరి మీద కూడా అసత్య ప్రచారానికి మేము యాక్సెప్ట్ చెయ్యం. ఖచ్చితంగా అయితే లీగల్గా అయితే ప్రొసీడ్ అవుతాం. ఏ ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తి అయితే లేదు.
అయితే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చాలా వస్తున్నాయి. అయితే యూట్యూబ్ ఛానల్స్లో మన NWCA పరిగణనలోకి వచ్చే ఛానల్స్ ఏమయ్యాయి?
ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఖచ్చితంగా వార్తల మీద ఒక నిబద్ధతతో ముందుకు వెళ్తారో వాళ్ళని మాత్రమే మేము కన్సిడర్ చేస్తాం. వార్తలు ప్రసారం చేయని ఛానల్స్ని మేము ఖచ్చితంగా కలుపుకోము. ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రజల యొక్క సమస్యలు కూడా ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం.
అయితే ఇప్పుడు మన NWCA ఏదైతే ఉందో దాంట్లో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రం ఆల్రెడీ కమిటీలు వేయడం జరుగుతుంది. కొత్తగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా కమిటీలు వేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇది పూర్తి స్థాయిలో మనకున్న స్ట్రెంగ్త్ ఎంత?
ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో సుమారు 500 పైనే మాకు కుటుంబ సభ్యులు ఉండడం జరిగింది. వీరందరికీ కూడా ఇప్పుడు రేపు తెలంగాణ వచ్చే నెల 28వ తేదీన వరంగల్లో ఒక సమావేశం, భారీ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా రెండు రాష్ట్రాల కమిటీలకి నియామక పత్రాలు, ఐడెంటిటీ కార్డ్స్ లేకపోతే ఒక ఆథరైజేషన్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా సభ్యత్వం ఆ అంశంపై కూడా సుదీర్ఘంగా చర్చించి ప్రతి ఒక్క నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఇటీవల కాలంలో యూట్యూబ్ ఛానల్స్ గురించి ఎక్కడో దేశ భద్రత దృష్ట్యా 22 ఛానల్స్ని కట్టడి చేయడం జరిగింది. అయితే దాన్ని బేస్ చేసుకుని చాలామంది తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే తప్పుడు ప్రచారం, యూట్యూబ్ ఛానల్స్ లోగో యూజ్ చేయకూడదు, లోగో యూజ్ చేసి వార్తలు చేయకూడదు అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం మొదలెట్టారు. దాని మీద మీ వివరణ.
మాకు వచ్చేసరికి మేము ఆల్రెడీ ట్రేడ్ మార్క్ చేయించాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాకు అప్రూవ్ చేసింది. ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా పని ఖాళీగా కూర్చున్నవాడికి పని చేస్తున్నవాడు చూస్తే జలసీ ఉంటుంది. వాళ్ళు చేయలేరు, చేస్తున్నవాడు చూస్తే ఆగలేరు. సో ఆ దిశగా వాళ్ళు అసత్య ప్రచారం అయితే చేస్తున్నారు. మీరు ఒకసారి చూసినట్టయితే ప్రతి ఒక్కడు ఫార్వర్డ్ మెసేజ్ తప్ప ఏ ఒక్కటి లేదు. ఈ వార్తలు ఫార్వర్డ్ చేసేవాడు ఎవరికి కూడా వార్త రాయడం రాదు. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ అనేవాడు ఇంకో జర్నలిస్టులు కించపరచడు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే మేము సొంతంగా ఈరోజు జర్నలిజంలోకి వచ్చింది కాదు, ముందు నుంచి వివిధ పత్రికల్లోని ఛానల్లోని చేసేవాడిని. అప్పుడు జర్నలిస్ట్ అవ్వగలిగింది, ఇప్పుడు ఎందుకు అవ్వలేదు మేము? ఈరోజు నకిలీ జర్నలిస్టులని లేకపోతే ఇలాగ యూట్యూబ్ ఛానల్ అసలు వీళ్ళ అసలు సబ్జెక్టే తెలియదు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. కారణం ఏంటంటే ఈరోజు శాటిలైట్ ఛానల్స్ అన్నీ కూడా యూట్యూబ్ మీద బేస్ అయ్యి నడుస్తున్నాయి. ఆ మాత్రం మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా వీళ్ళు మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం మాట్లాడడం కూడా వృధా అనే చెప్పాలి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఏదైతే ఇక్కడ NWCA రాష్ట్ర జాతీయ సమావేశం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ అధ్యక్షులు మనకి యూట్యూబ్ ఛానల్స్లో పనిచేసే వారి గురించి, వారి రక్షణ గురించి తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు యూట్యూబ్ ఛానల్ మీద దుష్ప్రచారం లేవనెత్తుతున్న కొంతమంది వారి కార్యక్రమాలపై మీ విశ్లేషణ.
ఇప్పుడు సోషల్ మీడియా అనేది రకరకాలుగా ప్లాట్ఫామ్ రకరకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి ఏంటంటే మంచిని ప్రచారం చేయడానికి ఉపయోగపడుతుంది, చెడును ప్రచారం చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏ ఛానల్స్ మంచి ప్రచారం చేస్తున్నాయని వాళ్ళకు ఒక మానిటరింగ్ బాడీ ఒకటి ఉందన్నమాట. బ్రాడ్కాస్టింగ్ బాడీ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకు ఉంది. సో తప్పుడు వార్తలు ప్రచారం చేసి దేశ భద్రతకు గాను ఇంకా వేటికైనా కానీ ప్రమాదం కలిగిస్తున్న ఛానల్స్ మన కొన్నింటిని తొలగించారు వాళ్ళు. సో అందులో ఒక రకరకాల వీడియోస్ వాళ్ళు అప్లోడ్ చేయడం కానీ, మనకు శత్రు దేశాల వాళ్ళకి సంబంధించిన సమాచారం అందులో అప్లోడ్ చేయడం, రకరకాల కారణాల వల్ల వాళ్ళని తొలగించడం జరిగింది. కానీ ఇక్కడ మనం చేస్తున్నది అంటే we are Pakka professionals. మనమంతా కూడా వృత్తిరీత్యా జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు, పలు పత్రికల్లో పేరు మోసిన పత్రికల్లో కావచ్చు, పేరు మోసిన ఛానల్స్లో కావచ్చు, అక్కడ పనిచేసి ప్రజలకు దగ్గరగా వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వ అధికారులకు విన్నవించి నాయకులను చైతన్యపరిచి ప్రజలను చైతన్యపరిచి సమస్యల సాధనకు కృషి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు జర్నలిస్టులు. సో వాళ్ళంతా సంఘటితంగా ఏర్పడి ప్రజలకు మరింత సేవ చేద్దామనే ఉద్దేశంతో ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా, ఎటువంటి జీతభత్యాలు లేకుండా కూడా ఒక వెబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం మన భారతదేశంలో, మన ప్రాంతాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది కష్టపడి పనిచేస్తున్నారు. సో అటువంటి వాళ్ళకి ప్రభుత్వ మద్దతు ఉంటుంది, NWCA మద్దతు 100% ఉంటుంది.
వాళ్ళు ఎవరు ఉగ్రవాదులు కాదు, వాళ్ళు ప్రజలకు వ్యతిరేకంగా పనిచేయలేదు. ప్రజలకు దగ్గరగా, ప్రజల సమస్యలకు దగ్గరగా వాళ్ళు పనిచేస్తున్నారు. అధికారులకు తెలియని సమస్యలు కూడా వీళ్ళు ఏకరువు పెడుతున్నారు. సో వీళ్ళకి ఎటువంటి ప్రమాదం లేదు. వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగినా వాళ్ళకి 100% NWCA మద్దతుగా నిలుస్తుంది, రక్షణ కల్పిస్తుందని ఈ సందర్భంగా నేను తెలియదలుచుకున్నాను.
ఈ రౌండ్ టేబుల్ సమావేశం వల్ల యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇచ్చే సందేశం ఏంటి? అంటే ఇతర రాష్ట్ర ఆంధ్ర, తెలంగాణ కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా ఈ సంఘం ఆవశ్యకత ఎంతైనా ఉంది, అక్కడికి కూడా మీరు కార్యాచరణ.
తప్పకుండా అండి. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, వెబ్ ఛానల్స్ కావచ్చు, జర్నలిస్ట్ అనేవాళ్ళు ఎక్కడున్నా జర్నలిస్టే. కొంతమంది రకరకాల ప్రాంతాల్లో పనిచేస్తున్న భాషా భేదం, ప్రాంతీయ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ విధి విధానాలు తెలుసుకొని ఏ విధంగా మనం ప్రజలకు సేవ చేయాలి, ఏ విధంగా మనం న్యూస్ని ఎస్కలేట్ చేయాలి, సమస్యలు ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలని వాళ్ళకి తెలిసి ఉంది. సో అలాంటి వాళ్ళని కలుపుకొని ముందుకెళ్ళి వాళ్ళ సమస్యల సాధన కోసం మేమందరం కలిసి కృషి చేస్తాం, వాళ్ళకి బాసటగా ఉంటాం, తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ not only Telugu and Andhra and Telangana, we are also working with Tamil Nadu and Karnataka. Going forward మనం ఇటు ఉత్తర భారతదేశం వైపు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. అలాగే ఇప్పుడు వరంగల్లో ఏ రోజైతే మా ఈ యొక్క కార్యాచరణ మొదలు పెడుతున్నారో ఆ కార్యాచరణ నిమిత్తం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, NWCA రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, తీన్మార్ రాజేంద్ర ప్రసాద్. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
వచ్చే నెల 28వ తారీఖు ఆదివారం రోజున
ఈ సమావేశం ఏర్పాటు చేయాలని NWCA ఈరోజు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్ నిర్వాహకులు వచ్చే నెల 28న జరిగే ఈ సమావేశానికి తప్పక హాజరైతే మేము మీరు మాకు అండగా ఉంటూ మనం యూట్యూబ్ వెబ్ ఛానల్ అసోసియేషన్ ఒక కుటుంబంలా ఉంటూ మన సమస్యలు మనం పరిష్కరించుకునే కోసం ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని తెలుపుతున్నాం. అలాగే మనకు ఈ NWCAకు రాజకీయ పార్టీలు కూడా మనకు అండదండగా నిలుస్తున్నాయి. ఎందుకంటే గతంలో కూడా హుజురాబాద్లో జరిగిన ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కూడా యూట్యూబ్ ఛానల్స్ ముందు నడిచి అక్కడ యూట్యూబ్ ఛానల్స్ ఈటల రాజేందర్ గెలుపు కోసమే కృషి చేసిన సంగతి ప్రపంచానికి తెలిసిందే. అంటే యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్స్ అంటే ఈరోజు ఇంత పవర్ ఉంటుంది ఆ యూట్యూబ్ ఛానల్స్ నిజాన్ని నిర్భయంగా బయటికి తీసే దమ్మున్న ఛానల్స్ అని ఈరోజు పేరు గడించిన నేపథ్యంలో జాతీయ రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం తీసుకుని రౌండ్ టేబుల్ సమావేశంలో వచ్చే నెల 28వ తారీఖు రోజు తప్పక వరంగల్లో సమావేశం ఏర్పాటు జరుగుతుంది. తప్పక అందరూ రావాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you sir, thank you. ఇక్కడైతే ఈరోజు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో యూట్యూబర్స్ తెలంగాణ ఆర్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ వారు విచ్చేయడం జరిగింది. ఈ సమావేశంలో జాతీయ అధ్యక్షులు, జాతీయ కార్యదర్శి, అలాగే రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి, అలాగే రాష్ట్రానికి సంబంధించిన బాడీ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే కాకుండా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా మన NWCA విస్తరింపజేసే దిశగా ప్రయాణం చేస్తున్నాం. అలాగే ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి ఒక్కడుగుగా మొదలుపెట్టి 500 మంది సభ్యులతో ఈ యొక్క NWCA ముందుకెళ్ళడం జరుగుతుందన్నారు. అలాగే ఈ మధ్యకాలంలో రానున్న కాలంలో వరంగల్లో కూడా సమావేశం ఏర్పాటు చేసి NWCA భవిష్యత్ కార్యాచరణ న్యాయ నిపుణుల పర్యవేక్షణలో ఈ యొక్క చట్టభద్రత, యూట్యూబ్ ఛానల్లో పనిచేసేవారికి, యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసేవారికి చట్టభద్రత ఎలా ఉంటుంది ఏంటనే దాని మీద కూడా భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించడానికి NWCA ముందుకు వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఇప్పటికే చాలామందికి ఈ యొక్క అందరం సంఘటితం అవ్వాలి, అందరం కలిసికట్టుగా రావాలి, అందరం కలిసికట్టుగా పనిచేస్తేనే రేపు అనే సమయంలో యూట్యూబ్ ఛానల్స్ అందరికీ కూడా ఒక భరోసా, భద్రత కలుగుతుందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర నాయకులు తెలపడం జరిగింది. ఈ కార్యాచరణకి ప్రతి ఒక్కరూ మద్దతు ఇచ్చి ఇటు తెలంగాణ కానీ, అటు ఆంధ్ర కానీ, అలాగే కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఇలాగ అన్ని రాష్ట్రాల నుంచి కూడా NWCAని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తాం అంటూ ఇక్కడ కార్యవర్గ సభ్యులు చెప్పడం జరిగింది. Thank you very much. Cameraman భానుప్రసాద్తో అధికార news.
ఉంది. సో అలాంటి వాళ్ళని కలుపుకొని ముందుకెళ్ళి వాళ్ళ సమస్యల సాధన కోసం మేమందరం కలిసి కృషి చేస్తాం, వాళ్ళకు బాసటగా ఉంటాం, తప్పకుండా విజయం సాధిస్తాం. ఈ not only Telugu and Andhra and Telangana, we are also working with Tamil Nadu and Karnataka. Going forward మనం ఇటు ఉత్తర భారతదేశం వైపు కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. అలాగే ఇప్పుడు వరంగల్లో ఏ రోజైతే మా ఈ యొక్క కార్యాచరణ మొదలు పెడుతున్నారో ఆ కార్యాచరణ నిమిత్తం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, NWCA రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు తీన్మార్ రాజేంద్ర ప్రసాద్. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
వచ్చే నెల 28వ తారీఖు ఆదివారం రోజున సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సమక్షంలో మరియు లోకల్ విఐపీస్ మరియు రాష్ట్ర మరియు కేంద్ర కమిటీ సభ్యులతో మొత్తం జాతీయ నాయకుల టోటల్ అన్ని యూట్యూబ్ ఛానల్స్ కలిపి భారీ ఎత్తున సమావేశం నిర్వహించబడుతుందని చెప్తున్నాము. ఈ సమావేశానికి మా యూనియన్, మా కుటుంబ సభ్యులే కాకుండా మరే ఇతర యూట్యూబ్ ఛానల్ అయినా వెబ్ ఛానల్ అయినా ఈ సమావేశానికి వచ్చి మా యొక్క కుటుంబం యొక్క స్పెషాలిటీ ఏందో తెలుసుకోగలరు. ప్లస్ ఏంటంటే వారి యొక్క భద్రతకైనా, ప్లస్ లైసెన్స్ పరంగానైనా ఏ విషయమైనా కూడా అక్కడ పూర్తిగా ఈ సమావేశంలో చర్చించబడుతుందని మరోసారి తెలుపుతున్నాము.
Thank you. అలాగే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన స్పోక్స్ పర్సన్ పరకాల సమ్మయ్య గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
ఇదివరకే మేమంటూ NWCA కుటుంబం అంటూ అండగా నిలుస్తూ ఇంతింతై వటుడింతై అన్నట్టు మేము మా జాతీయ అధ్యక్షులు సురేష్ గారి ఆధ్వర్యంలో ఎందరో యూట్యూబ్ ఛానల్స్ వారికి ఆదాయ మార్గాలు చూపిస్తూ వారికి వెన్నదండుగా ఉంటూ ముందుకు సాగుతున్న నేపథ్యంలో ఇదివరకే చాలాసార్లు మేము సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. కొందరు న్యాయ నిపుణులతో, రాజకీయ విశ్లేషకులతో, సీనియర్ జర్నలిస్టులతో కూడా మేము ఇదివరకే సమావేశాలు నెరవేర్చుకున్నాము. త్వరలో వచ్చే నెల 28వ తారీఖు రోజు కూడా వరంగల్లో జాతీయ స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని NWCA ఈరోజు జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి యూట్యూబ్ అండ్ వెబ్ ఛానల్ నిర్వాహకులు వచ్చే నెల 28న జరిగే ఈ సమావేశానికి తప్పక హాజరైతే మీరు మాకు అండగా ఉంటూ మనం యూట్యూబ్ వెబ్ ఛానల్ అసోసియేషన్ ఒక కుటుంబంలా ఉంటూ మన సమస్యలు మనం పరిష్కరించుకునే కోసం ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని తెలుపుతున్నాం. అలాగే మనకు ఈ NWCAకు రాజకీయ పార్టీలు కూడా మనకు అండదండగా నిలుస్తున్నాయి. ఎందుకంటే గతంలో కూడా హుజురాబాద్లో జరిగిన ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కూడా యూట్యూబ్ ఛానల్స్ ముందు నడిచి అక్కడ యూట్యూబ్ ఛానల్స్ ఈటల రాజేందర్.